ఎప్పుడో అలాగే
ఈరోజు బాపట్ల మాజీ సైనికుల ఆధ్వర్యంలో బాపట్ల శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వేగేశన నరేంద్ర రాజు గారిని కలవటం జరిగింది. మరి వారిని కలిసి బాపట్లలో, ఈ ప్రాంతంలో, జిల్లాలో కానీ మాజీ సైనికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరి వారికి వివరించడం, ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా, ఎందుకంటే ఇది బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్ అయింది కాబట్టి మాజీ సైనికుల సమస్యలు ఎక్కువ ముఖ్యంగా పరిష్కరించవలసింది జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కాబట్టి వారి దృష్టికి మరి మాజీ సైనికుల సమస్యల మీద ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు చాలా పెద్ద మనసుతో సానుకూలంగా స్పందించి మాజీ సైనికులకి మరి ఇంపార్టెన్స్ అనేది ముఖ్యంగా మేము ఇస్తానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి, మరి కూటమి ప్రభుత్వం తరపున కూడా మాజీ సైనికులకి సహాయం చేయడానికి ముందుంటుందని చెప్పి, మరి కూటమి ప్రభుత్వం మాజీ సైనికులకి ఎన్నడూ లేని విధంగా మాజీ సైనికుల కార్పొరేషన్ కూడా అనౌన్స్ చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయాన్ని కూడా మరి ఎమ్మెల్యే గారు గుర్తు చేసుకొని మాజీ సైనికులకు సహాయం చేయడానికి వారు ముందుకు వచ్చారు. సానుకూలంగా స్పందించినందుకు మాజీ సైనికులు కానీ వీర నారీమణుల సమస్యల మీద కానీ సానుకూలంగా స్పందించినటువంటి బాపట్ల శాసనసభ్యులు శ్రీ వేగేశన నరేంద్ర రాజు గారికి మా మాజీ సైనికులందరి తరపున ప్రత్యేకమైనటువంటి హృదయ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారు చేసేటటువంటి మంచి కార్యక్రమాల్లో ఎక్కడ మాజీ సైనికుల అవసరం ఉన్నా మాజీ సైనికులుగా మేము వారి పిలుపు మేరకు ముందుకు రావడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. గతంలో కూడా ఎమ్మెల్యే గారు మరి ఈ ప్రాంతంలో, రేపల్లి ప్రాంతంలో, కోనసీమ ప్రాంతంలో వరదలు వచ్చి మునిగిపోతే వారు ఇచ్చిన పిలుపు మేరకు మా బాపట్ల మాజీ సైనికులందరం కూడా మరి కొంత ఆహార పొట్లాలని మరి కొంత కిట్స్ ని ఇవ్వటం జరిగింది. వారి వారి ఆదే ఆదేశానుసారం బాపట్ల జిల్లా గారి కలెక్టర్ సూచనల మేరకు రేపల్లె నియోజకవర్గంలో లంకెవాని దిబ్బ సముద్ర తట్ట ప్రాంతంలో లంకెవాని దిబ్బలో మాజీ సైనికుల తరపున.